బిఆర్ఎస్ ఎక్కడుంది అన్నవాళ్లకు మొన్నటి ఫలితాలు చెంపపెట్టు అని బిఆర్ఎస్ ప్రజల గుండెల్లో ఉంది అని నిరంజన్ రెడ్డి అన్నారు. ఈ రోజు మూడవ విడత సర్పంచ్ ఎన్నికల సందర్భంగా యాపర్ల గుమ్మడం, బూడిదపాడు, బనియాది పురం గ్రామాల బీఆర్ఎస్ సర్పంచుల అభ్యర్థులు వెంకట్రెడ్డి, నాగేష్, గూడెం రవి, విజయ్ గౌడ్ తరపున విస్తృతంగా పర్యటించి నిరంజన్ రెడ్డి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరవ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలన అంటూ ప్రజా సంక్షేమం పక్కన పెట్టి ప్రభుత్వ సొమ్ముతో జల్సాలు చేస్తున్న ముఖ్యమంత్రికి మొదటి విడత ఎన్నికలో బుద్ధి చెప్పిన తీరు మారలేదని, ఒక్క పూట ఫుట్బాల్ ఆడడానికి 5 కోట్లతో స్టేడియం, 500 కోట్లతో లియోన్ మెస్సీ ని పిలిపించి ప్రజాధనం దుర్వినియోగం చేశారని దుయ్యబట్టారు. రెండేండ్ల కాంగ్రెస్ పాలనలో ఒక్కటంటే ఒక్క అభివృద్ధి చేయలేదని, సంక్షేమ పథకాలకు కత్తెర వేశారని, రైతు బంధు రెండుసార్లు ఎగ్గొట్టారని, యాసంగి రైతు బంధుకు దిక్కులేదని విమర్శించారు. అడగకముందే రైతులకు రైతు భరోసా, రైతు రుణ మాఫీ, రైతు బీమా, 24 గంటల కరెంట్, సకాలములో యూరియా ఇచ్చి రైతులను రాజులను చేస్తే రేవంత్ రెడ్డి రైతులను రోడ్ల పాలు చేశారని అన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. యాపర్ల గ్రామ ప్రజలకు, ఈ గ్రామ మాజీ సర్పంచ్ సోదరులు నారాయణ గారికి, ఈ గ్రామ నాయకులకందరికీ పేరు పేరున ఆనందు, అలిపేరు, బీసన్న, గురుమూర్తి, మౌలాలి, ఇటీవల జరిగినటువంటి మౌలాలి శేఖర్ రెడ్డి గారు, ఈ ఒక్కరు కాదు పేర్లు చెప్తే అన్నీ చెప్పాల్సి వస్తుంది కాబట్టి అందరికీ పేరు పేరున, అందరికీ అన్నప్పుడు అందరు సపోర్ట్ కొట్టండి సార్ చెప్పిన, అందుకే అందరూ చెప్తాను. ఘటన కూడా ఉన్నాడు, మా పాత ఘటన, ఇతనం ఘటన, మొదటి ఇతనం కాబట్టి ఇతనం ఘటన అంటున్నారు. రేపటి నుంచి మీరు ఇతనం ఘటన అని పిలవండి. అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నమస్కారం అంటే మీరు చప్పట్లతోనే ప్రతి నమస్కారం చెప్పాలి గట్టిగా. రేపు 17 తారీఖు నాడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ గ్రామం నుంచి మన పార్టీ కేసీఆర్ పార్టీ, ఈ గులాబీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చి మీ అందరి సహకారంతో నిలబెట్టినటువంటి మీ గ్రామ రైతు, ఒక సాధారణ రైతు వెంకటరెడ్డిని మనం సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో పెట్టినాం. మీ అందరి మద్దతు సహకారంతో మీరు గెలిపించాలని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేయడం కోసం ఇవాళ మేము గ్రామానికి రావడం జరిగింది. మీరు వేసేటువంటి ఈ బ్యాట్ గుర్తు మీద మీరు వేయబోయేటువంటి ఓటు డైరెక్ట్గా కేసీఆర్ సార్కి వేసేటువంటి ఓటుగానే భావించాలి. ఎందుకంటే ఒకవైపు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఉన్నారు, ఇంకోవైపు మనం బలపరిచినటువంటి అభ్యర్థి ఉన్నారు. సరే, బీజేపీ తరఫున కూడా వాళ్ళు ఉన్నారు. కానీ ప్రధానంగా మొదటి విడత ఎన్నికలు అయిపోయినాయి, మీరు చూసినారు. మొన్న ఫలితాలు వచ్చినాయి 11 తారీఖు నాడు తెలంగాణ వ్యాప్తంగా.
ఏ ఏడ ఉంది బిఆర్ఎస్ అంటే ఏడ ఉందో చూపించారు ప్రజలు. బిఆర్ఎస్ ఏడ ఉందో ప్రజల గుండెల్లో ఉందని చూపించినారు. ప్రజల గుండెల్లో ఉంది బిఆర్ఎస్ అని చూపించినారు. ఇక వాళ్ళు గ్రామాల వారీగా విచ్చలవిడిగా లక్షలకు లక్షల రూపాయల మద్యం డబ్బులు ఇష్టమైనట్లు ఖర్చు పెడితే కూడా అధికార కాంగ్రెస్ పార్టీ వాటన్నింటిని తట్టుకొని నిలబడి బక్కపేదోళ్ళు అయినా సరే మన క్యాండిడేట్లు కడుపులో పేగులు బిగ్గర బిగబట్టుకొని ఐకమత్యంగా పనిచేసి ఫలితాలు సాధించినారు. రేపు యాపర్లలో కూడా బరాబర్ ఒక సాధారణ రైతు అనేటువంటి వెంకటరెడ్డిని ప్రజలు గెలిపిస్తారనేటువంటి పరిపూర్ణమైన నమ్మకం నాకు ఉంది. నేను రెండు మూడు విషయాలు చెప్తాను మీకు. రాజకీయాలు అన్నప్పుడు, పార్టీలు అన్నప్పుడు ఎవరికైనా ఏదైనా పార్టీ మీద అభిమానం ఉండడమే తప్పు కాదు. నాకు ఈ పార్టీ నచ్చుతుంది, నీకు ఇంకో పార్టీ నచ్చుతుంది, ఇంకో ఆయనకి ఇంకో పార్టీ నచ్చుతుంది. కానీ ఏదైనా ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కంటే ముందు మేము ఇవి చేస్తాం అవి చేస్తామని చెప్పి 10 చెప్పినప్పుడు కనీసం రెండో మూడో నాలుగోనన్నా చేస్తే ఎంతోలే చేసిండ్రు కొంత అనవచ్చు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు వెళ్ళి 3 ఏళ్ళ పడ్డది, 3 ఏళ్ళ పడ్డది కదా, 2 ఏళ్ళు వెళ్ళి మన 9 తారీఖు నాడే 2 ఏళ్ళు వెళ్ళిపోయి 3 ఏళ్ళ పడ్డది. ఈ 2 ఏళ్ళు వెళ్ళి 3 ఏళ్ళ పడ్డ కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏమైనా అమలు అయ్యి ఉంటే, అమలైనాయని మీ మనసు చెప్తే, వాళ్ళు చెప్పిన మాట అంతా అమలైంది చక్కగా అయింది అనుకుంటే మాకు ఒక్క ఓటు కూడా వేయకండి. ఆ హామీలు అమలు కాలేదనుకుంటే వాళ్ళకు ఒక్క ఓటు కూడా వేయకుండా చిత్తు చిత్తుగా ఓడింది. రైతు బంధు మీరు అంతా రైతులు సేద్యాలు చేసుకునేటువంటి వాళ్ళు. ఐదో విడత ఇప్పుడు యాసంగి వచ్చింది, కరెక్ట్ చెప్పిండు మొన్నడు. ఇప్పుడు ఐదో విడత యాసంగి సీజన్ వచ్చింది. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను సేద్యం మంత్రి వ్యవసాయ మంత్రి ఉన్నప్పుడు సీజన్ వచ్చిందంటే రైతులకు మొదలు పెడితే 10-15 దినాల లోపల అయిపోయేది. చిన్న రైతులకు ముందేసి వేసుకుంటూ వేసుకుంటూ వేసుకుంటా 15 ఆఖరికి పెద్ద రైతులకు వేసేది. 11 సీజన్లు వేసినామా వేయలేదా? మేము రైతు బంధు వేసినామా వేయలేదా? ఎగ్గొట్టినామా ఎప్పుడన్నా? తర్వాత రైతు బంధు ఇస్తాం మా కోటేస్తే ఎప్పుడన్నా కేసీఆర్ చెప్పిండా నా గతంలో? ఒక్కనాడు కూడా చెప్పలే. అది ఆయన మదిలోకి వెళ్ళి వచ్చినటువంటి ఆలోచన. ఈ రైతాంగానికి ఏం చేస్తే బాగుంటుంది. తెలంగాణ ఆంధ్రులతో కలిసి ఉన్నప్పుడు 2014 కంటే ముందు, తెలంగాణ వచ్చే కంటే ముందు ఆనాటి వ్యవసాయము, ఆనాటి పరిస్థితులు తలుచుకుంటే ఇప్పటికి కూడా గుండె చెరువైపోతుంది. బంగారం పండేటువంటి భూములను ఏరు పక్కన ఉండేటువంటి గ్రామాలలో కూడా మంచినీటి కొరత, ఏరు పక్కన ఉండే గ్రామాలలో కూడా ఇంత పంట పండించుకునే స్థితి, అటువంటి స్థితి మొత్తం తెలంగాణలో ఉండే. దాంట్లోకి వెళ్ళి బయటపడి తెలంగాణ వచ్చినాక సాగునీళ్ళని తెచ్చుకొని, 24 గంటల కరెంట్ అమలు చేసుకొని, రైతులకు రైతు బంధు ఇచ్చి, కూలీనాలి జనాలకు సంవత్సరం పొడవునా పని దొరికేటట్లు చేసుకొని, పేదోళ్ళకు పెన్షన్లు ఇచ్చి 1000తో మొదలుపెట్టి 2000కు పెంచుకొని, ఊరూరికి తక్కువలో తక్కువ వ్యాపారం లాంటి ఊర్లో నాకు తెలిసి 400 పైచీలకు పెన్షన్లు ఉండొచ్చు. కేసీఆర్ ఇచ్చినవి తప్ప ఈ 2 ఏళ్ల కాలంలో వీళ్ళు వచ్చి ఒక్క పెన్షన్ అన్న కొత్త పెన్షన్ ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? 2000 పెన్షన్ 4000 చేసిండ్రా? 2500 ఆడవాళ్ళకి ఇచ్చిండ్రా? రైతులకు బోనస్ ఇచ్చిండ్రా? క్వింటాల్కి 500 ఇచ్చిండ్రా? తులం బంగారు ఇచ్చిరే? పినీస్ కాంట పినీస్ కూడా ఇయ్యలే బడపలు. ఒక్కటి అంటే చెప్పిన ఏ ఒక్కటి చేయలే. కానీ అదే కేసీఆర్ ఏం చెప్పిండో అది అమలు చేసిండు. అందుకే మీరు వేసేటువంటి ఓటు ఇప్పుడు కేసీఆర్కు అనేటువంటి మాట అందుకే చెప్తున్నాను. మీరు ఇప్పుడు వేసే ఓటు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కాంగ్రెస్కు వ్యతిరేకంగా మేము కేసీఆర్కి వేస్తున్నాం అనుకుని వేయమంటున్నా. రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఉన్నప్పుడు సేద్యం కోసం ఎంత పరితపించినాం. కందులు పండి అంటే కందులకు సెంటర్ పెట్టినాం. ఉల్లిగడ్డలకు సార్ దూరం పోయి అమ్ముకోవాలంటే మాకు రేటు రాదు, మాతోనే సెంటర్ పెట్టాలంటే మీతోనే సెంటర్ పెట్టిపించి ఉల్లిగడ్డలు అమ్మిపించిన, చేపించినా లేదా? నేను చేపించినా లేదా? నీళ్లు వెనకసారికి నీళ్లు అంటుతలేవు, తోటలకు మిరపకు అంటుతలేవు, వేరే పంటలకు నీళ్లు అంటుతలేవు అంటే అధికారులతో మాట్లాడి మీరు ఎప్పుడు వచ్చి అడిగితే అప్పుడు నేను నీళ్లు ఇడిపించి పంటలు కాపాడినా. కాపాడినా కాపాడలేదా? మీకు ఇలా గూడెం కాడ నుంచి ఆపర్లకు వచ్చే రోడ్డు నేను చేపించింది. ఈ ఊళ్ళో మీద తిరిగే ప్రతి బాజారు నేను చేపించింది, అవునా కదా? రైతులు కరెంటు ట్రాన్స్ఫార్మర్లు అడిగితే అడిగిన ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చి వ్యవసాయానికి మేలు చేస్తాము. ఊళ్ళో పెన్షన్లు వచ్చాయి, రైతు బంధు వచ్చాయి, ఇవన్నీ మనం చేసినవే. ఈ 2 ఏళ్ల కాలంలో కాంగ్రెస్ ఏదైనా ఒకటి కేసీఆర్ చేసిన దానికంటే మంచి పని, గొప్ప పని, మేలైంది, అబ్బాయి సర్కారు వచ్చినాక మాకు అయింది అని మీరు అనుకుంటే ఎవరైనా అవతలికి ఓటేయండి. అది లేదన్నప్పుడు మనసు చంపుకొని మా కాంగ్రెస్ అంటే ఇష్టం అని అక్కడ చేస్తే నీ సేద్యాన్ని నువ్వే బంధు పెట్టుకుంటున్నట్లు లెక్క, నీ కాడిని నువ్వే కింద వేస్తున్నట్లు లెక్క అని చెప్పి నేను రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇంత మోసం చేసినాక కూడా, కాంగ్రెస్ ఇంత మోసం చేసినాక కూడా రైతులు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, కూలీనాలి జనం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మనల్ని మనం మోసం చేసుకున్నట్లే లెక్క. మన అమాయకత్వంతో ఆడుకొని 2 ఏళ్ల కింద మోసం చేసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినారు. ఇవాళ మనం తెలిసి మనకు అవకాశం వచ్చింది. నువ్వు మమ్మల్ని మోసం చేసినావని మనకు అర్థమై తెలిసినాక కూడా మళ్ళా మనం ఆయనకే ఓటేస్తే, ఈడ గెలిస్తే రేపు రేవంత్ రెడ్డి టీవీలలో ఏం మాట్లాడతాడు చూసినావా, మళ్ళీ మాకే వేసిండ్రు రైతులందరూ, ప్రజలంతా మాకే వేసిండ్రు అంటారు, గేలిగిస్తాడు. అంత చేదు లేని వాళ్ళమా, అంత రోషం లేని వాళ్ళమా మనం? దయచేసి ఆలోచన చేయండి. మీరు ఎంతసేపు గట్టి పెట్టుకొని వాడు ఆ పార్టీ ఉన్నాడు కాబట్టి నేను ఈ పార్టీలో ఉండాలని ఈ ముఖంతో ఆలోచన చేయకండి, ఈ బుద్ధితో ఆలోచన చేయకండి. దయచేసి కొంచెం విశాల హృదయంతో ఆలోచన చేయండి.
మాకు అన్యాయం జరిగినప్పుడు, రైతులకు అన్యాయం జరిగినప్పుడు మేము నిరసిస్తాం, వ్యతిరేకిస్తాం. పార్టీ ఏదైనా కానీ రైతులకు నష్టం జరిగినప్పుడు మేము ఎట్లా భరిస్తాం అనేటువంటి ఆ ఆలోచన రైతులకు రావాలి. లేకపోతే మనల్ని మనం చంపుకున్నట్లయితే.